అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ మనము దుబ్బపల్లి గ్రామంలో ఉన్నాము. మన కళాకారులు చాలామంది ఇక్కడ రావడం జరిగింది. మరి దేనికోసం అంటే ఇక్కడ ఒక మంచి చిత్రం తీయాలని ఒక సంకల్పంతో వచ్చిర్రు వాళ్ళు. మరి వాళ్ళ ఆశలు నిరాశలు కాకుండా ఉండాలంటే ఈ సినిమా మీరు అందరు చూడాలి. చూసి ఈ యొక్క సినిమాను ఆదరించి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి ఈ సినిమాలో ఉన్న అర్థాన్ని తెలుసుకొని కామెంట్లు పెట్టి మాకేదన్నా పొరపాటు జరిగిన మమ్మలను ముందు తీసుకుపోవడానికి సహకరించాలని కోరుకుంటూ ఈ కళాకారులందరినీ కూడా మేము ఆ సినిమా షూటింగ్కి వచ్చిన సందర్భంగా వారిని అభినందిస్తున్నాము. నా పేరు మిట్టపల్లి వెంకటేష్, శ్రీఅబయాంజనేయ art art production YouTube channel. చూడండి, ఇప్పుడు నేను మీ ముందుకు వస్తున్నాను. చూడండి, నేను మీకు నేను నా పరిచయం చేస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు మిట్టపల్లి వెంకటేష్. నేను డాక్టర్ను, ఆర్ఎంపీ, మెడికల్ ఆయుర్వేదిక్, మహర్షి ఆయుర్వేద వైద్యశాల నిర్వాహకుని. ఈరోజు మన దుబ్బపల్లి గ్రామంలో ఉన్నాం. ఇది మా సొంత గ్రామము. మేము పుట్టి పెరిగింది ఇక్కడనే. ఈరోజు మా ఊరిలోనే ఒక సినిమా తీయాలన్న ఒక సంకల్పంతో ఇక్కడికి వచ్చినాం. అదే సినిమా ఏంటిదంటే, సమాజంలో కొంతమంది ఎంతో కష్టపడ్డా కూడా వాళ్ళకు వాళ్ళ జీవితం ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంటుంది. కొంతమంది ఏ కష్టం చేయకుండా వాళ్ళు ఉన్నతంగా ఎదుగుతున్నారు. అయితే మరి దానికి కారకులు ఎవరు, అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది సమాజంలో, ఈ వ్యత్యాసాలు అనేవి ఎందుకు వస్తున్నాయి అనే మీద ఈ సినిమా చేయడానికి మేము ముందుకు వచ్చినాం. దీంట్లో వివిధ క్యారెక్టర్లు మా కళాకారులను ఒక్కొక్కరిని వారి పేరు చెప్పవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ పెద్ద మనిషి, ఆ టీం పెద్ద మనిషి పేరు చెప్పాలని కోరుతున్నాం.
నా పేరు పెరక నరహరి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్తే. నేను చాలా సినిమాలలో ఉన్నా, ఒక ఐదు ఛానళ్ళలో చేసిన. ఈరోజు డైరెక్టర్ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో షూటింగ్ ప్రారంభోత్సవం ప్రారంభోత్సవంలో మేము తీయడానికి వచ్చినాం. ఇది సినిమా తీసినాక చూసి ఆదరించగలరని మనవి.
యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. నా పేరు రాచర్ల మహేష్.
నమస్కారం. రాధా రాధా భవాని.
అందరికీ నమస్కారం. నా పేరు మేడ పద్మ.
అందరికీ నమస్కారం. నా పేరు వడాల రవీందర్ మందమర్రి. నేను వివిధ ఛానల్లో చేసిన ఈ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్స్ ఛానల్లో ఇది రెండో సినిమా నాది. అందరూ దీన్ని ఆదరించాలని కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. మాది రామకృష్ణాపురం, వాసాల లక్ష్మి. ఇప్పటికే ఐదారు సినిమాలు తీసినాం. అందరికీ నమస్కారం. మీరు అభినందనించాలని కోరుకుంటున్నాం.
Okay, thank you friends. ఇది కథ. ఇక్కడ ఇక్కడ నుంచి షూటింగ్ ప్రారంభమవుతుంది. చూస్తూనే ఉండాలి మా ఛానల్లో శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆ, ఆనిముత్యాల ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు. వారి ప- వారి నటన ఏందో మీకు ఒక్కసారి మీ కళ్ళల్లో జిగలు అనే విధంగా చూపిస్తారు. వారిని ఒక నవ్వులతో మళ్ళొకసారి స్వాగతం, సుస్వాగతం. Thank you.
Thank you.
Watching for video.